Hello viewers, welcome to our channel. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఈరోజు మన వీడియోలో మనం ఎప్పుడూ వాడనటువంటి ఇండియన్ కాయిన్స్ చెప్తున్నాను. మా పి మన పిల్లలకి కూడా తెలియని కాయిన్స్, మనకి తెలియని కాయిన్స్, మనం ఇప్పుడు ప్రజెంట్లో వా వాడుతున్న కాయిన్స్, మనం వాడని కాయిన్స్ గురించి తెలుసుకుందాం రండి. మా అమ్మోళ్ళ కాలంలో అణ, అర్ధన ఉండేవని చెప్తూ ఉండేవాళ్ళు. నాకైతే తెలియదు, అమ్మ చెప్పేది. మనం వాడిన coins five paisa, ten paisa, twenty paisa అక్కడి నుంచి తెలుసు. దానికి ముందు one paisa, two paisa, three paisa కూడా మనకి తెలియదు. ఫైవ్ పైసా నుంచి తెలుసు. చిన్నప్పుడు ఆ పైసా టెన్ హండ్రెడ్ పైసా అయితే వన్ రూపీ అయ్యేది. అట్లా అక్కడి నుంచి తెలుసు. One rupee, half rupee, twenty five పైసని పావలా అనేవాళ్ళము. అర్ధ రూపాయి, వన్ ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు అలా తెలుసు. దాని ముందు ఉన్న కాయిన్స్ ఎట్లా ఉంటాయో మనకి తెలీదు. ఇప్పుడు మన పిల్లలకైతే ఆ ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు ఇవేవి తెలీదు. పావలా కూడా తెలీదు. అర్ధ రూపాయి కూడా మోస్ట్లీ తెలియదని అనుకుంటున్నాను. వన్ రూపీ నుంచే తెలుసు వాళ్ళకి కూడా. సో ఒక్కసారి ఈ వీడియో చూసి ఎవరికి ఎవరెవరు ఈ కాయిన్స్ యూజ్ చేస్తున్నారో ఒకసారి గుర్తు తెచ్చేసుకుందాం రండి.